ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. లోకారాధ్యుడైన శివుని పట్ల తన పట్ల జరిగిన అవమానం భరించలేక దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మం అవుతుంది. శివుని అంశతో వీరభద్రుడు ఉద్భవించి శివగణాలతో కలిసి శివాజ్ఞతో దక్షయజ్ఞం నాశనం కావించి దక్షుని తల నరికి యజ్ఞగుండంలో పడవేస్తాడు. దక్షిణ వైపు వారందరూ దుఃఖపూరితులవుతారు. బ్రహ్మాదులు శివుని దగ్గరికి వెళ్తారు. దక్షుని జీవింపచేయమని, భగుని నేత్రాలు రావాలి అని, భృగు మహర్షి గడ్డం మీసాలు తిరిగి రావాలి అని, పూషాదేవుడి పళ్ళు పూర్వంలా అవ్వాలి అని, అనేక విధాలుగా హింసించబడ్డ దేవతల ఋత్విజుల దుఃఖం పూర్తిగా దూరం అవ్వాలని శివుణ్ణి ప్రార్థిస్తారు. ఓ రుద్ర, దక్షునిచే యజ్ఞం చేయించే మూర్ఖులు యజ్ఞంలో మీకు భాగం ఇవ్వలేదు, మీరు లేకుండా యజ్ఞం సమాప్తి కాదు, ఈ యజ్ఞంలో శేషభాగం అంతా మీదే అవుతుంది, ఈ యజ్ఞం సంపూర్ణం కావాలి అని అంతా వేడుకుంటారు. నిన్నటి రోజున ఇంతవరకు మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 7వ అధ్యాయం. శివుడు దక్షుడు మొదలగు వారిని బ్రతికించుట, విష్ణువు యజ్ఞానికి రాగా అందరూ స్తుతించుట. ఓ మహానుభావ విదుర, మైత్రేయుడు చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు ఈ విధంగా శివుణ్ణి ప్రార్థించగా ఆయన అత్యంత ప్రసన్నుడై నవ్వుతూ అన్నాడు, ఓ బ్రహ్మదేవ, వినండి, నేను ఆ మూర్ఖులైన అపరాధులకు ఏమీ చెప్పను, ఇంకా వారి గురించి ఆలోచించను. ఎందుకంటే వారు భగవంతుడి మాయతో మోహితులయ్యారు. అందువల్లనే వారికి ఉచిత శిక్ష విధించాను. దక్ష ప్రజాపతి శిరస్సు యజ్ఞాగ్నిలో పడి భస్మం అయింది. అందుకని అదే శిరస్సు పెట్టాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? దక్షుడికి మేకముఖం పెట్టండి. భగదేవుడి నేత్రాలు తీసేశారు కాబట్టి అతను యజ్ఞ సంబంధమైన తన భాగాన్ని మిత్రదేవుడి కన్నులతో చూడవచ్చు.
ఇంకా పూషదేవుడు యజమానుడి దంతాలతో నమిలిన అన్నాన్ని తినవచ్చు, అతడి పళ్ళు తీసేశారు కాబట్టి. ఏ దేవతలైతే మాకు యజ్ఞంలోని అవశేష భాగాన్ని ఇచ్చారో వారి అంగాలు పరిపూర్ణమవుతాయి. ఎవరి అంగాలైతే నష్టమైపోయాయో వారి బాహువుల పనులు అశ్వనీ కుమారుల భుజాలతోటి మరియు చేతులతో చేసే పనులు పూషాదేవుళ్ల చేతులతోటి అవుగాక. అధ్వర్యులు ఋత్విజులు పూర్వం ఎలా ఉన్నారో అలాగే అవుతారు. మీరు భృగు మహర్షి గడ్డం యథావిధిగా రావాలని కోరుకున్నారు, కానీ ఆయనకి మేకగడ్డం వస్తుంది. మహేశ్వరుడి వచనాలు విని అందరూ ప్రసన్నమై ఆయనకి ధన్యవాదాలు అర్పించారు. తరువాత దేవతలందరూ మరియు మునులు శివుడిని ఇలా ప్రార్థించారు. మా మీద దయతో మీరు వచ్చి యజ్ఞాన్ని సంపూర్ణం చెయ్యండి. అప్పుడు శివుడు వారి మాటను మన్నించి అందరితో పాటు బ్రహ్మదేవుడిని కూడా తీసుకుని దక్షుడి యజ్ఞానికి వెళ్ళి యజ్ఞాన్ని పూర్తిగా వించారు. ఆ తరువాత శివుడు ఎలా చెప్పాడో అలాగే చేశారు. యజ్ఞంలో మేక తలకోసి దక్షుడి మొండానికి అతికించారు. చూస్తుండగానే దక్షుడు నిద్రలోంచి మేలుకున్నట్లు లేచి కూర్చున్నాడు. కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా శివుడు కనిపించాడు. ఇదివరకు శివుడి మీద ద్వేషంతో మలినమైన దక్షుడి మనస్సు శివుడి దృష్టి పడడంతో శరత్కాలంలో చెరువులో నీళ్లులాగా నిర్మలంగా అయిపోయింది. అప్పుడు తన ప్రియమైన కూతురు సతీదేవి మరణం గుర్తుకు వచ్చి ఉత్కంఠతో కళ్ళలోంచి అశ్రుధారలు ప్రవహించాయి. అయినా బుద్ధిమంతుడైన దక్షుడు మనసును సమాధానపరుచుకుని ప్రేమతో నిష్కపటమైన అంతఃకరణతో మహేశ్వరుడిని స్తుతి చేశాడు. ఓ భగవంతుడా, నేను మిమ్మల్ని అవమానించాను. అయినా మీరు నా మీద అపారమైన కృప చూపించి దండించారు. అధముడైన బ్రాహ్మణుడు అవమానయోగ్యుడు. అయినా మీరు విష్ణువు వారిని కూడా అవమానించరు. అటువంటిది నియమనిష్టలతో ఉన్న బ్రాహ్మణులని ఎందుకు అవహేళన చేస్తారు? విద్వాంసులు, తపస్సు చేసేవారు, వ్రతధారులు అయిన బ్రాహ్మణులను, వేదాలను, బ్రహ్మ విద్యను రక్షించడం కోసం మొట్టమొదట మీరే సృష్టి చేశారు. అందువలన ఓ ప్రభు, మీరు ఎప్పుడూ అన్ని విపత్తులలోనూ బ్రాహ్మణులను రక్షిస్తారు. మీ తత్వజ్ఞానాన్ని తెలియని నేను దేవసభలో దుర్వచనాలతో మీకు దుఃఖం కలిగించాను. అయినా మీరు కోపగించలేదు. నరకంలో పడిన నన్ను దయాదృష్టితో కాపాడారు. ఓ భగవంతుడా, మీరు నా మీద చూపిన అనుగ్రహానికి ప్రతిగా నేను ఏమీ ఇవ్వలేను. ఈ విధంగా దక్షుడు తన అపరాధాలను క్షమించాలని శివుడిని ప్రార్థించి బ్రహ్మదేవుడితో, గురువులతో, ఋత్విజులతో మరియు అగ్నిదేవుడితో సహా మళ్ళీ యజ్ఞాన్ని ప్రారంభించాడు.
తదనంతరం ఆ వైష్ణవ యజ్ఞాన్ని పూర్తి చేయడం కోసం ఇదివరకు జరిగిన దోషాల నివారణార్థం ఆ ఉత్తమ బ్రాహ్మణులు 3 ఆకులలో సాకల్యం కోసం పురోడాసమనే వైష్ణవ భాగాన్ని కల్పించారు. అధ్వర్యులు శాకల్యాన్ని గ్రహించినప్పుడు యజమాని కూడా శుద్ధమైన బుద్ధితో భగవంతుడిని ధ్యానించాడు. అప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. గరుత్మంతుని రెక్కల చబడులతో అంకురించే సామవేద మంత్రాల ధ్వనులతో గరుడుని అధిరోహించి విష్ణుమూర్తి వచ్చాడు. భగవంతుడిని చూసి బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు అందరూ దేవగణాలు ఒక్కసారిగా లేచి ఆయనకు నమస్కరించి ఆయనను స్తుతించసాగారు. అన్ని పూజా సామాగ్రులు ఉన్న పాత్రని దక్షుడు ఆయనకి సమర్పించాడు. అప్పుడు భగవంతుడు దక్షుడు తనకిచ్చిన గౌరవాన్ని ఆదరంగా స్వీకరించాడు. ఆ తరువాత దక్షుడు ఆయనను ఇలా స్తుతించసాగాడు. మీరు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే 3 అవస్థలకి అతీతులు. మీ స్వరూపంలో ఉన్న శుద్ధ చైతన్య రూపము అద్వితీయము అయిన వారు మీరొక్కరే. మీరు మాయని తిరస్కరించి స్వాధీనులయ్యి కూడా మళ్ళీ ఆ మాయలోనే ఉండి మనుష్య దేహాన్ని ధరించి మాయారూపమైన నాటకాన్ని రచిస్తారు. అప్పుడు రాగద్వేషాలు మొదలైనవన్నీ మిమ్మల్ని ఆచ్ఛాదించినట్లు ఉంటుంది. కానీ మీరు నిర్వికారులు, ఇంకా నిర్లేపులు అయి ఉంటారు. తర్వాత అందరూ ఋత్విజులు శ్రీహరిని ఇలా స్తుతించారు. ఓ భగవంతుడా, ఓ నిరంజన, నందీశ్వరుడి శాపంతో కేవలం కర్మల మీద దురాగ్రహం చేసే మేము మీ తత్వాన్ని తెలుసుకోలేకపోయాము. ఈ అందరూ ఇంద్రాది దేవతలు ఎవరి పేరుతో ఈ యజ్ఞాదులు చేయబడతాయో ఈ దేవతలందరూ మీ రూపమే కదా. అయినా మీ పరమతత్వాన్ని మేము తెలుసుకోలేకున్నాము. ఆ తర్వాత సభాసదులు స్తుతి చేశారు. ఓ శరణాగత రక్షక, సంసారం చాలా కఠినమైన మార్గము. దీనిలో విశ్రమస్థానం ఏదీ కనపడదు. అలాగే ఎన్నో క్లేశాలు దీనిలో ఉన్నాయి. అజ్ఞానులకు ఎప్పుడూ మీ చరణాల విందాలని దర్శించే అవకాశం వస్తుందో తెలియదు. మహాదేవుడు, ఓ వరద, అందరు మునులకి ఆదరపూర్వకంగా పూజ చేయడానికి యోగ్యమైన మీ చరణాల విందాలలో మనసు పెట్టే నన్ను మూర్ఖులు ఆచారభ్రష్టుడిని అంటారు. కానీ మీ అనుపమ కృపతో అటువంటి మాటలను నేను పట్టించుకోను అని స్తుతి చేశాడు. భృగు మహర్షి ఇలా స్తుతి చేశాడు. ఓ వాసుదేవా, ఎవరి లోతైన మాయతో నష్టపోయే ఆత్మజ్ఞానులైన బ్రహ్మదేవుడు మొదలైన దేహధారులు కూడా అజ్ఞానంలో పడిపోయి తమ ఆత్మలో ఉన్న మీ స్వరూపాన్ని ఇప్పుడు కూడా తెలుసుకోలేకున్నారు. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్ భాగవతంలోని చతుర్థ స్కంధంలో 7వ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువును బ్రహ్మాది దేవతలు ఇంకా ఎలా స్తుతిస్తున్నారో విందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.